IPL 2025లో 2 వారాలు పూర్తి అయ్యాయి. ఎన్నో రోమాంచకమైన మ్యాచ్లు ఫ్యాన్స్ కి స్పోర్ట్స్ ఫీవర్ తెప్పించాయి. అయితే ఈ సీజన్లో కొన్ని జట్లు మాత్రం అభిమానులను తీవ్రంగా నిరాశపరిచాయి. అందులో గమనించాల్సింది ఏమిటంటే, గతంలో ఐపీఎల్ ట్రోఫీ గెలిచిన మూడు బలమైన జట్లు ఇప్పుడు ప్లే ఆఫ్స్ కు వెళ్లే అవకాశం కోల్పోయే ప్రమాదంలో ఉన్నాయి. ముంబై ఇండియన్స్ చూస్తే 5 సార్లు ఛాంపియన్షిప్ గా నిలిచిన ముంబై ఇండియన్స్ ఈసారి తడబడింది. ఇప్పటి వరకు 4 మ్యాచ్లు ఆడిన ముంబై కేవలం ఒక్కటితోనే విజయం సాధించింది. 2 మ్యాచ్లు ఓటమి చవిచూసింది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 8వ స్థానంలో ఉంది. మిగిలిన మ్యాచ్లో కూడా ఓడితే ప్లే ఆఫ్స్ కి దూరమే అవుతుంది. 5 టైటిల్స్ సాధించిన సూపర్ జట్టు చెన్నై సూపర్ కింగ్స్ పరిస్థితి కూడా సరిగ్గా లేదు. ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిచి 3 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. పాయింట్ల పట్టికలో కేవలం 2 పాయింట్లతో 9వ స్థానంలో ఉంది. బ్యాటింగ్, బౌలింగ్ రెండింటిలోనూ జట్లు తడబడుతుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ గత సీజన్ ఫైనలిస్ట్ అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి టోర్నమెంట్ ను ఘనంగా మొదలుపెట్టింది. మొదటి మ్యాచ్ లోనే 286 పరుగులు చేసి అద్భుత ప్రదర్శన ఇచ్చింది. కానీ ఆ తర్వాత వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోయింది. బ్యాటింగ్ విఫలమవడంతో పాయింట్ల పట్టికలో అట్టడుగున పడిపోయింది. ప్లే ఆఫ్స్ రేసులో ఇవే జట్లు ఇక పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకొన్ని మ్యాచ్ల్లో గెలిస్తేనే అవకాశాలు బతకవచ్చు.